పెద్దపల్లి జిల్లా ప్రజల ఆశీర్వాదంతో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో భారత ప్రతినిధిగా మాట్లాడే అవకాశం దక్కడం సంతోషంగా ఉందని ఎంపీ వంశీకృష్ణ పేర్కొన్నారు. నలభై ఏళ్ల తర్వాత తెలంగాణ నుంచి UNO వేదికపై మాట్లాడే అవకాశం దక్కిందని చెప్పారు. మరోవైపు పెద్దపల్లి, మంచిర్యాల ప్రాంతాల్లో రానున్న రోజుల్లో దుబాయ్ ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెట్టే అవకాశం ఉన్నట్టు పేర్కొన్నారు. పార్లమెంట్ పరిధిలోని యువతకు ఉపాధి అవకాశాలు పెంచే దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని వివరించారు. రామగుండం ఎయిర్పోర్ట్ ప్రాజెక్టు కోసం కృషి కొనసాగుతోందని తెలిపారు. రామగిరి ఖిల్లాను టూరిస్ట్ హబ్గా తీర్చిదిద్దేందుకు ఐదు కోట్ల రూపాయల నిధులతో రోప్వే ప్రాజెక్టు సహా అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయని వంశీకృష్ణ వివరించారు.
నాకు చాలా గర్వంగా ఉన్నది. మీ అందరూ ఆశీర్వాదంతో, పెద్దపల్లి ప్రజల ఆశీర్వాదంతో నేను న్యూయార్క్లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో భారతదేశం తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ, ప్రత్యేకంగా ఫైనాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ వరల్డ్లో ఇప్పుడు ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఏమున్నాయో, మన భారతదేశ వ్యూ పాయింట్ ఏమున్నది, ఆర్థికంగా మనము ఎట్లా ముందుకెళ్తున్నాము అని చెప్పి ఈ టాపిక్ మీద డిస్కషన్ చేయడం జరిగింది.